Hi, welcome back to my channel Lathamounika vlogs. ఇంతవరకు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నేను నా ఫ్యామిలీ చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాం. Because మా లాస్ట్ చెల్లికి పెళ్లి ఫిక్స్ అయింది, ఎంగేజ్మెంట్ చేసాము. మేము మొత్తం ముగ్గురు అక్క చెల్లెళ్ళము, నేను పెద్ద అమ్మాయిని. లాస్ట్ ఇయరే పెద్ద చెల్లికి మేము మ్యారేజ్ చేసాము. ఇప్పుడు ఈ చెల్లి మ్యారేజ్ కూడా సెటిల్ అయిపోయిందనమాట. సో మా చెల్లి వచ్చేసి వెళ్ళేది ఇప్పుడు రాజమండ్రి సంబంధం వచ్చింది మా చెల్లికి అయితే. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. కానీ ఒక ఆడపిల్లకి పెళ్లి చేయాలంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలని నాకు మా పెద్ద చెల్లి పెళ్ళైన తర్వాతే తెలిసిందనమాట. ఇన్ని స్ట్రెస్, ఎన్ని ప్రాబ్లమ్స్, పైగా మేము ముగ్గురం ఆడపిల్లలం కదా, ఏదైనా కూడా మేము ముగ్గురమే వెళ్ళాలి, మేము ముగ్గురమే తెచ్చుకోవాలి. కొంచెం టఫ్ అనిపించినా ముగ్గురం ఒకరికి ఒకరు తోడుగా చేసుకున్నాము. ఈ మేము ఎంత కొట్టుకున్నా ఎంత తిట్టుకున్నా ప్రాబ్లం వస్తే మాత్రం ఒకటైపోతాము. ఇంకా లాస్ట్ నాకు కొంచెం ఎక్కువ బాండింగ్ ఉందైతే మా లాస్ట్ చెల్లితోనే. Because మేమిద్దరమే ఇంట్లో ఎక్కువ అల్లరి చేస్తాం, కొట్టుకుంటాం, తిట్టుకుంటాం, అరుస్తాం, అన్నీ కూడా ఎక్కువ మేమిద్దరమే. మా పెద్ద చెల్లి సైలెంట్ అనమాట. నేను ఎక్కువ వీడియోస్ చేసేది కూడా దీంతోనే, because తనకి ఇష్టం ఉండదు. వీడియోస్ తీస్తుంది కానీ వీడియోస్లోకి రావడానికి అంత ఇష్టపడదు. సో ఫైనల్గా వీళ్ళని చూస్తే నాకు ఒకటే అనిపించింది, వీళ్ళ లైఫ్లో వీళ్ళకి జరిగిన ఒక ఎక్స్పీరియన్స్ పక్కనే ఉంటూ వీళ్ళ లైఫ్లో ఒక పెద్ద ప్రాబ్లమ్ని పెట్టిన వాళ్ళు ఉన్నారు. కానీ అవన్నీ ఫేస్ చేసుకుంటూ ఈ రోజున వీళ్ళిద్దరు కూడా ఇక్కడ వరకు తెచ్చుకున్నారు. చాలా హ్యాపీగా ఉంది వీళ్ళ బాండింగ్ చూస్తే నాకు. సో నాది కూడా లవ్ మ్యారేజే. మా స్టోరీ అయితే చాలా పెద్దది. ఎప్పుడైనా నేను ఖచ్చితంగా నా స్టోరీ అనేది రివీల్ చేస్తాను. మొత్తానికైతే ఫ్యామిలీ మొత్తం చాలా హ్యాపీగా చేసుకున్నాము ఈ ఫంక్షన్. అండ్ అందరు గ్యాదర్ అవ్వడం అంటే ఎంత బాగుంటుందో కదా. ఏదో ఒక వర్క్ బిజీతో ఉంటూ ఉంటారు. ఇలాంటి ఫ్యామిలీ ఫంక్షన్స్ వచ్చినప్పుడే కదా మీట్ అవుతాం. అందరినీ చూడడం నాకు చాలా హ్యాపీ అనిపించింది.
తీసుకోండి, చాక్ తీసుకోండి, చాక్ తీసుకోండి.
అండ్ వీళ్ళ ముందు నేను డాన్స్ వేయడం, అంత ఫుడ్ పెట్టడం, వీళ్ళతో మాట్లాడడం, ఇదంతా కూడా ఉన్న కష్టాలన్నీ కూడా పోయినట్టుగా అనిపించింది.
కట్ చేయండి, చూడకుండా కట్ చేయండి. ఇద్దరు ఇటు చూడొద్దు, కట్ చేసేయండి.
కొంచెం కష్టంగా అనిపించినా, అంటే కష్టం అని ఎందుకు అంటున్నాను అని అంటే, అంత మరీ వాళ్ళతో మనం కూర్చొని డిస్కస్ చేసేంత టైం ఉండదు. ఒకళ్ళ దగ్గర కూర్చుండిపోలేం కదా, అటు ఇటు తిరగాలి, మరి పలకరించాల్సింది మేమే. మేమైతే బిఫోర్ ఎంగేజ్మెంట్ ఏయో ప్లాన్స్ వేసుకున్నాం, అలా చేద్దాం, ఇలా చేద్దాం, ఈ వీడియో చేద్దాం, ఈ రీల్ చేద్దాం, అసలు ఏది అవ్వలేదు.
వెంకీ, వెంకీ, నువ్వు డామినేషన్ పట్టించుకోలేదంట. అక్కడ పేరు ఫస్ట్ ఎవరు రాశారు చూడు.
ఇంకా మొత్తానికి జరగాల్సిందేదో జరిగింది.
ఫస్ట్ నీ పేరు రాయలేదంట.
అండ్ మా చెల్లి వాళ్ళు ప్రీ ఎంగేజ్మెంట్ షూట్ చేశారనమాట. ఇక్కడ మీమ్స్ అవన్నీ వేశారు, చాలా ఫన్నీగా అనిపించింది. అండ్ మా అపార్ట్మెంట్లో వాళ్ళు అండ్ నేను, మా చెల్లి, మా అపార్ట్మెంట్లో పిల్లలు కలిసి డాన్స్ పర్ఫార్మెన్స్ అయితే చేశాము. ఆ మీమ్స్కి సంబంధించిన వీడియో నేను నెక్స్ట్ పోస్ట్ చేస్తాను.
ఇంతవరకు నన్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు చాలా చాలా thank you so much. Please నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో లైక్ కూడా చేయండి, కమెంట్ కూడా చేయండి. Thank you for watching. And మా చెల్లి ఎంగేజ్మెంట్ని చక్కగా క్యాప్చర్ చేసినందుకు, వీడియోస్ తీసినందుకు మెమరీ మేకర్స్ వాళ్ళకి thank you so much. వాళ్ళ డీటెయిల్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. మీ ఇంట్లో కూడా ఏదైనా ఫంక్షన్ ఉన్నా, ఫోటో షూట్స్ ఉన్నా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you for watching.